బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న సేవాలాల్ బంజారా భవన్లో ఓంకార స్వరూప్ శ్రీమన్నారాయణ శ్రీ లహరికృష్ణ ఆధ్యాత్మిక పాటల ఆల్బం విడుదల కార్యక్రమాన్ని మనుజ్యోతి ఆశ్రమం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమమునకు శ్రీరామ్ తివారీ, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా డాక్టర్ అహిల్యా మిశ్రా, గజల్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమమునకు ఒకే దేవుడు ఒకే దేశము అను సిద్ధాంతమును వెంబడించిన అనేక వందల మంది జనులు హాజరయ్యారు. సభను ఉద్దేశించి మనుజ్యోతి ఆశ్రమ అధ్యక్షులు ఉపాజ్ నవరాజా మాట్లాడుతూ, ఈ యాంత్రిక జీవన ప్రయాణంలో ఈ పాటలు జనులందరికీ చాలా ప్రయోజనకరముగా ఉంటాయని, ఇంకా మానవాళికి వెలుగుగా మనుజ్యోతి ఆశ్రమం పనిచేస్తుందని, అందరూ సమైక్యతతో ఒకే భగవంతుని గ్రహించి దానియందు ఐక్యపడాలని సభను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. గజల్ శ్రీనివాస్ మాట్లాడుతూ మనుజ్యోతి ఆశ్రమం గొప్ప ఆధ్యాత్మిక సేవ చేయుచున్నదని కొనియాడారు. నేను కూడా మనుజ్యోతి ఆశ్రమమును తప్పక దర్శిస్తానని, మీరు కూడా అందరూ మన జ్యోతి ఆశ్రమమును దర్శించాలని సభను కోరుకున్నారు. తమిళనాడు నుండి, ఆంధ్ర, బిలాయి, ఢిల్లీ, ఒరిస్సా నుండి అనేకమంది శ్రీమన్నారాయణ శ్రీ లహరికృష్ణ భక్తులు మనుజ్యోతి ఆశ్రమ స్నేహితులను కలుసుకున్నారు. అంతేకాకుండా ఈ ఆల్బంలోని గాయకులు పద్మశ్రీ అనూప్ జలోటా, సాధన సర్గం పంపిన అభినందన ప్రశంసలతో, ఇంకా గాయకులు శ్రీకాంత్ కృష్ణ, ప్రసన్న జోషి, రాజ్యలక్ష్మి సంజయ్ గానములతో సభ రసావంతరంగా కరతల ధ్వనులతో ఓంకార స్వరూప్ శ్రీ లహరికృష్ణ అమృత్ గీతాయన్ ఆధ్యాత్మిక పాటలు విడుదల చేయబడినవి. సభ తరువాత ఆల్బం పాటలకు నృత్య ప్రదర్శన కూడా నిర్వహించారు. హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్ పి కదిరావన్ కూడా కలుసుకున్నారు. ఈ ఆల్బం శ్రీరామ్ తివారి చేతుల మీదుగా విడుదల చేయగా, ప్రతులను అహిల్యా మిశ్రా, గజల్ శ్రీనివాస్, హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్ పి కదిరావన్ స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీమన్నారాయణ శ్రీ లహరి కృష్ణ భక్తులు పాల్గొన్నారు.